మా మమ్మీ మా అత్తమ్మ అయితే అస్సలు ఆగుతలేరు, వాళ్ళు బయట ఉన్నారు. ఒకసారి చూడ.
ఫుల్ ఫ్లోలో మాట్లాడుతూనే ఉన్నారు ఏదో ఒకటి.
ఏంది? అరే
ఎవరిని చూసినా నీ ఇంట్లో నువ్వుండు, నీ ఇంట్లో నువ్వుండు అంటే ఎవరెవరింటికి పోవద్దా?
అరే ఎవరు అత్తగారింట్లో వాళ్ళ ఇంట్లో ఉండాలి మరి.
అరే మాది వేరే అంతే. ఆడపిల్లలు అన్నప్పుడు అత్తగారి ఇళ్ళల్లో ఉండకపోతే ఇవాళ ఆ కోడలు తిట్టిందని షీ సంచి పట్టుకొని బయటికి పోడు, మొగడు తిట్టిండని ఉరుకుడు, అట్లా పోతే వాడెందుకు చూస్తాడు?
ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండాలి కంపల్సరిగా.
పోద్దా?
పోతే అట్లా విలువ తక్కువైపోతుంది.
ఆడపిల్ల అన్నప్పుడు ఎవరి
అత్తలకు కూడా చెప్పే తిట్టొద్దు, మంచిగా చూసుకోవాలి కోడలని అని.
అది వాళ్ళ మనస్తత్వమే. ఇప్పుడు నాలుగు సార్లు నువ్వు అన్నావు అనుకో, నేను సైలెంట్గా ఉన్నాను అనుకో, నాలుగో రోజు నువ్వేమనుకో, ఏ నేను ఎంత తిట్టినా మా అత్తగా ఊకుంటుంది అనుకుంటుంది. నీకు నేను ఎదురు తిరిగితే నువ్వేం చేస్తావు? ఏ ఇది ఎదురు తిరుగుతుందని మళ్ళీ ఇంకోటి అంటావు. నేను నిన్ను తిట్టినా అంతే, నువ్వు నన్ను తిట్టినా అంతే. మనము కోపం ఎవరికి వచ్చినా ఓర్చుకోవాలి, కాసేపు సైలెంట్గా ఉండాలి ఇంట్లో. పిల్లలు ఎందుకుంటూ అంటున్నారు ఇంత ఎవరింటికి పోయినా గొడవలు అయితే మన ఇంట్లో ఎందుకు కాదంటే, నేను వాళ్ళకి వివరంగా చెప్పిన, మీ అమ్మ కోపం వస్తే నేను మీ నాన్న అందరం నోరు మూసుకుంటాం, మీ నాన్న కోపం వస్తే నువ్వో మూలకు నేనో మూలకు నేనో మూలకు కూర్చుంటా,
సరిత లెక్క నేర్చుకోవాలి. సరిత ఎట్లా చేస్తుంది?
అంతే
దానికి కోపం వచ్చింది అనుకో, ఎవరికి కోపం వచ్చినా సైలెంట్గా పోయి అది పక్కకు కూర్చుంటా మూలకు.
అంతే.
మైక్ పెట్టా, వీళ్ళు మంచిగా డిస్కస్ చేస్తున్నారు.
సైలెంట్ కూర్చుంటే ఆ భర్తకైనా నాలుగు సార్లు కొట్టినా మూ నాలుగో రోజు ఏమనుకుంటాడు, అరే నేను ఎంత చెడ్డోనిర్రా, వేస్ట్ కొట్టినా అని మళ్ళీ వాడే మనల్ని దగ్గరికి తీసుకుంటాడు.
దీన్ని కొట్టినా ఒకటే, కుక్కను కొట్టినా ఒకటే అనుకుంటాం అంతే.
అత్త అయినా అంతే, కోడలైనా. ఇప్పుడు నువ్వు నన్ను ఒక్కొక్కసారి కసురుకోవాను, కసురు ఆహా
నువ్వు కూడా కసురుకుంటావా కసురుకోవా? అది ఇద్దరికి నడుస్తుంది.
ఫస్ట్ అది ఇంట్లో సహజం బుజ్జి, ఎవరికి వాళ్ళు కసురు కుసురు అయితే
అది నాడు సహజం. నువ్వు నన్ను కసురుకుంటావా లేదా? కసురుకుంటే నేనేం చేస్తా, సైలెంట్గా నేను సోఫాలో కూర్చుంటా, రెండు రో ఒక రోజు కూర్చుంటా, కా ఓ రెండు గంటలు కూర్చుంటా.
మళ్ళీ వస్తుంది.
అత్తమ్మ అంట, ఏందమ్మా అంట మెల్లగా. అదే నువ్వు మంచిగా మాట్లాడితే ఏందమ్మా అంట, అవునా? మరి నిన్ను కసురుకున్నప్పుడు నేను అంతే, నువ్వు అంతే, నువ్వు సైలెంట్గా తిట్టుకొని అనుకుంటూ పోతావు. కానీ మన ఇద్దరం ఏకమై లొల్లి పెట్టుకున్నామంటే అది పెద్దగా అయిపోతుంది.
అవును.
ఇప్పుడు నేను మా కోడలు అన్నదని నేను సంచి పట్టుకొని బయటకు వెళ్ళిపోయి రోడ్డు మీద పడ్డాను అనుకో, పది మంది నా కోడల్ని తిడతారు, నా కొడుకుని తిడతారు, వచ్చినోడల్లా ఏంద్రా నీకు బుద్ధి లేదా అంటారు. వాడు ఏమైపోతాడు? మనం కన్నాము పెంచినాము, అప్పుడు వాళ్ళని మనం కొట్టి పెంచినాం కదా, ఈరోజు వాళ్ళు మనల్ని తిడతారు కావచ్చు, వాళ్ళు అలసిపోయి వస్తారు, కోపంగా వస్తారు, ఆఫీస్లో వర్క్ తోటి వస్తారు. వాళ్ళు మనం పెళ్లి చేసినామంటే మన బాధ్యత అయిపోతుంది. వాళ్ళు ఏమన్నా చేసుకొని వాళ్ళు మాట్లాడుకున్నా నేను కూర్చోను.
ఓ వదినే, నువ్వు ఇట్లా చెప్పినావు తింట తిట్టే కొడుకులు ఇంకా తిడతారు ఇక.
ఎందుకు తిడతారు?
ఆ, మరి
చిచి, మనం ఏమన్నా అంటే వాళ్ళు తిడతారే, అది సహజం.
ఆ,
మన నోట మనం ఒక మాట అంటేనే వాళ్ళ కోపం వచ్చి అంటారే, లేకపోతే ఎందుకంటారు చెప్పు?
అవును.
వాళ్ళ డ్యూటీ వాడు చేసుకు.
ఏ లేదో నేను ఒక్కొక్కసారి నా కొడుకులు నా కొడుకు ఒక్కొక్కసారి కసు పుసు అంటాడు.
నీ అల్లుడే మంచోడు అనుకున్నావు, నా మన్మలు ఉండవు, నా మన్మలు ఉన్నప్పుడు అడిగేది ఉంటివి నువ్వు.
ఇక ఏ నా అల్లుడు బంగారం అమ్మ, నా అల్లుడు బంగారం.
వాళ్ళు
అయ్యో నేను చూడండి చెప్తున్నాను ఆ.
అవును అడుగు. మా కొడుకు బెదిరిస్తే సైలెంట్గా ఉంటే మా మన్మలు ఏమంటారు తెలుసా?
ఆ.
నానా నాని పెద్దది, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎందుకు బెదిరిస్తున్నావు అని అడుగుతారు. పోనీ ఈక్వల్ రేషన్ అడుగు, సప్నని అడుగు, నేను అబద్ధమైతే.
అంటే ఒక్కొక్కసారి కన్నా కూడా కష్టం అంటాడు, కానీ మరీ నా కొడుకులంత అయితే కాదు. నా కొడుకులు అయితే మరీ అంటారు.
నీ
ఇక నువ్వు చెప్పిన మాటకి ఇంకా అంటారు ఇక.
ఎందుకంటే రమ్మను మొన్న నువ్వు అడిగినవో లేదో కానీ నీ కొడుకుని దులిపొచ్చిన నేను మొన్న.
ఆ.